Audio Jungle.
అందరికీ నమస్కారం. పెద్దలు చెప్పినట్లు రాష్ట్రంలో ఏ కులానికి కానీ ఏ దానికి అన్యాయం జరిగినా ఏ ఏ పిలువబడడానికి ఏది ఇబ్బందికరంగా ఉన్నా వచ్చి వచ్చి మా బలిజ కులస్తుల మీద పడుతున్నారు. ఇదైతే మేము తీవ్రంగా మా మనోభావన దెబ్బతింటుంది. ప్రతి ప్రభుత్వానికి మేము ఇదే వేదికగా హెచ్చరిస్తున్నాము. ఈ పద్ధతి మానుకోకుంటే మా బలిజలంతా ఐక్యత అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకరమైన ఇవి చేస్తాము. దయచేసి మా కులాన్ని అవమానపరచొద్దండని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా బలిజ కులస్తులందరూ ఈరోజు సమావేశం కావడం కారణం ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం బలిజల మీద చేపడుతున్నటువంటి 1793 జీవో తీసుకొని వచ్చి దొమ్మెర కులాన్ని గిరిబలిజగా ప్రకటించి చేస్తున్నారు. కాబట్టి దీన్ని అంతా మేమంతా బలిజ సామాజిక వర్గం తరఫున వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ బలిజలకు చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. 156 దివ్య శాసనాలు కలిగి 56 దేశాలలో పాలించిన చోళ చాళుక్య విజయనగర కాకుండా మిగతా కులాన్ని అందరికీ తగిలించడానికి మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, ఈ 1793 జీవోని రద్దుపరిచి బలిజ కులాన్ని వ్యతిరేకత నుంచి కాపాడుకోవాలని మనవి చేస్తున్నాం. కాబట్టి
శాసించే స్థితిలో ఉండేటువంటి వ్యక్తులు ప్రజలు కూడా. కాబట్టి అలాంటి ప్రజలకు తీవ్ర అన్యాయం కలిగించేటువంటి ఈ జీవోని వెంటనే తక్షణము రద్దు చేసి వారి మనోభావాలు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ చర్యను గైకొనకపోతే మా రాష్ట్ర స్థాయిలో ఈ బలిజలు తీసుకునేటువంటి చర్యలకు మీరు ప్రధాన కారకులు అవుతారని చెప్పి పదే పదే హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జీవోను తక్షణం రద్దుపరచవలసిందిగా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున కదిరి శాఖ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి తక్షణం ఈ జీవోను రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాం. 1793 GO number రాష్ట్ర స్థాయిలో బలిజ కులస్తులకు తీవ్ర అన్యాయం జరుగుతున్నది. దొమ్మరి కులాన్ని, దొమ్మరి అనే పదాన్ని పలకడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వాళ్ళకి అసభ్యకరంగా మాట్లాడడానికి అనవసరంగా ఆ దొమ్మరి అనే పదాన్ని తొలగిస్తూ గిరి బలిజ, గిరి బలిజ అనేటువంటి పదాన్ని చేరుస్తూ బలిజ అనేటువంటి గిరులు అనే దాన్ని పదంగా చేర్చుకుని బలిజ అనేది యాడ్ చేసి ఆ 1793 జీవో ఇవ్వడం చాలా అన్యాయంగా భావిస్తున్నాం. మా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున బలిజ కులస్తులు ఈనాడు మన రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో ఉండేటువంటి
సమావేశానికి విచ్చేసినటువంటి కులబంధువులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. సమావేశ ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం దొమ్మెర కులాన్ని తీసుకొచ్చి గిరి బలిజ అనే పేరు పెట్టి సపరేట్గా 173 జీవో ఇవ్వడం చాలా దారుణం. బలిజ కులానికి ఒక చరిత్ర ఉంది. విజయనగర చక్రవర్తుల శ్రీకృష్ణదేవరాయల కాలం ముందు నుంచి కూడా బలిజ అనే పదానికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రత్యేక చరిత్ర, సంస్కృతి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు దొమ్మెర కులాన్ని దొమ్మెర అని పిలవలేకపోతే రాష్ట్రంలో ఎన్నో కులాలు ఉన్నాయి, దేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఆ కులం పేరు పెట్టి పిలవచ్చు కదా, బలిజ కులమే మీకు దొరికిందా? అదేవిధంగా గతంలో కూడా పూసల బలిజ అని చెప్పి అటువంటి కులబంధువులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. సమావేశ ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం దొమ్మెర కులాన్ని తీసుకొచ్చి గిరి బలిజ అనే పేరు పెట్టి సపరేట్గా 173 జీవో ఇవ్వడం చాలా దారుణం. బలిజ కులానికి ఒక చరిత్ర ఉంది. విజయనగర చక్రవర్తుల శ్రీకృష్ణదేవరాయల కాలం ముందు నుంచి కూడా బలిజ అనే పదానికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రత్యేక చరిత్ర, సంస్కృతి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు దొమ్మెర కులాన్ని దొమ్మెర అని పిలవలేకపోతే రాష్ట్రంలో ఎన్నో కులాలు ఉన్నాయి, దేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఆ కులం పేరు పెట్టి పిలవచ్చు కదా, బలిజ కులమే మీకు దొరికిందా? అదేవిధంగా గతంలో కూడా పూసల బలిజ అని చెప్పి, గౌడ్స్ని శెట్టి బలిజ అని చెప్పి పేర్లు రకరకాలుగా బలిజ కులాన్ని వాడుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే రోజులలో ఈ ఉద్యమం మరింత తీవ్రత కాకముందే మీరు జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి గిరి బలిజ అనే పేరు కాకోకుండా గిరిపుత్రులను లేకపోతే గిరి జనులను లేకుంటే ఇంకోటి ఏదన్నా పెట్టుకోండి, కానీ బలిజ అనే పేరును గిరి బలిజ అనే పేరు నుంచి జీవో నుంచి రద్దు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో రాయల్ పీపుల్ ఫ్రంట్ అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి సంఘాల ద్వారా కూడా మేము ఈ విషయం మీద పెద్ద ఎత్తున ధర్నాలు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా అమరావతిలో కూర్చుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి బలిజలకి అన్ని విధాల నష్టాలు చేకూరుస్తున్నారని చెప్పి ప్రభుత్వం ఏదున్నప్పటికీ ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు నామినేటెడ్ పోస్టులు అయితేనేమి, ఎమ్మెల్యే టికెట్ల విషయంలో అయితేనేమి నష్టం చేస్తున్నారు. ఆ నష్టాన్ని భర్తీ చేయకపోగా మళ్ళీ ఇప్పుడు కులాన్ని విమర్శించి కులాన్ని చిన్నచూపు చూస్తూ వేరే కులాలను ఎత్తుకొచ్చి బలిజ పేరు వాడుకునేటట్లుగా చేస్తున్నటువంటి నిర్ణయం ఏదైతుందో దయచేసి ఆ నిర్ణయాన్ని రద్దు చేయాలని చెప్పి మేము మరోసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. లేకపోతే ఈ 170 జీవో గిరి బలిజ అనే పేరును రద్దు చేయకపోతే ఉద్యమం తీవ్రత చేసి రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి నిరసన తెలుపుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.